బెజవాడ కొండలపై ఆవాసాలు ఏర్పాటు చేసుకున్న కుటుంబాలు సర్కారు వైద్యమందక ఇబ్బందులు పడుతున్నారు. నగరంలో ఉన్న కొండ ప్రాంతాలన్నింటిలో దాదాపు రెండు లక్షల జనాభా నివసిస్తున్నారు. వీరిలో అధిక శాతం జనాభాకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అందుబాటులో లేక వైద్య సేవలకు అవస్థలు పడుతున్నారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించాల్సి వస్తోందని వీరంతా వాపోతున్నారు.
విజయవాడలోని వన్ టౌన్, మొగల్రాజపురం, సొరంగ మార్గం, చిట్టినగర్ కొండ ప్రాంతాల్లో అనేక మంది కొండలపై నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. మరికొందరు కొండ ప్రాంతాల్లో అద్దెకుంటున్నారు. వీరిలో అధికులు రోజువారీ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, చిన్న చిన్న పనులు చేసుకునే బడుగు జీవులే. వీరంతా అనారోగ్య సమస్యలు వస్తే సర్కారు వైద్యం అందక సతమతమవుతున్నారు. చిట్టినగర్లోని ఆంజనేయ వాగు కొండ ప్రాంతం, గుణదల సమీపంలోని గంగిరెద్దుల దిబ్బకొండ ప్రాంతాల్లో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేశారు. అవి కొండ ప్రాంతంలో ఉండడంతో ప్రజలు వైద్య సదుపాయాలు లేక అందుకోలేకపోతున్నారు. ఏదైనా అనారోగ్యానికి గురైతే రోగులు మెట్లెక్కలేక నానా అవస్థలు పడుతున్నారు. ఆసుపత్రిని కొండ దిగువ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే తమకు సర్కార్ వైద్య సేవలు పూర్తి స్థాయిలో అందుతాయని స్థానికులు కోరుతున్నారు.
కొండ ప్రాంతంలో హాస్పిటల్ ఉంది. కింద హాస్పిటల్ కింద హాస్పిటల్ కింద ఏర్పాటు చేస్తే ఆ కొండ మీద ఉంచిన ఒక చిన్న ఉంచి మళ్ళీ కింద కూడా ఏర్పాటు చేస్తే స్థలంలో గవర్నమెంట్ స్థలంలో ఉపయోగపడుతుంది. ఎందుకంటే యాభై ఒకటి నలభై ఎనిమిది డివిజన్ల సరిహద్దులు ఈ హాస్పిటల్ పెడితే రెండు డివిజన్లకు ఉపయోగపడుద్దండి.
ఎక్కలేక కింద కింద హాస్పిటల్ కట్టమని అడుగుతున్నాం అయ్యా. మేము పైకి ఎక్కలేము. ప్రైవేట్ హాస్పిటల్ ఇంక ఎక్కడికి పోతాం? గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, పైన ఉంది. పైన పైకి ఎక్కాలంటే ఎక్కలేము, కిందనే పెట్టండి.
కడుతున్న వాళ్ళు పైకి ఎక్కలేకపోతున్నారు, చాలా కష్టం అవుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. పైగా వచ్చినమో బెమ్మంగారు మనం ఎక్కాల ఎక్కలేకపోతున్నారు, చేయలేకపోతున్నారు, చాలా ఇబ్బందిగా ఉంది. అయితే ఎలాగ ముసలోళ్ళు కూడా ఎక్కలేకపోతున్నారు, ఉండి ఇక్కడ కూర్చుండిపోతున్నారు. చాలా ఇబ్బంది, చాలా కష్టం అవుతుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు, చాలా డబ్బులు అవుతున్నాయి. కింద ఉంటేనే బాగుంటుంది.
పైకి ఎక్కలేకపోతున్నాండి. హాస్పిటల్ కింద కడితే ఎక్కుతాం. మోకాళ్ళు నొప్పులు అసలు ఎక్కలేక ఈ ప్రైవేట్ హాస్పిటల్లో బోల్డు డబ్బులు పోసుకుంటున్నారు. అది కిందన కడితే ఇక్కడ ఎక్కగలం. రోగాలు తప్పట్లే, బయటకు వెళ్తే అవుతున్నాయి డబ్బులు. మొన్న వెళ్తే పదివేలు అయ్యి పది మేము ఎక్కడ తెచ్చి ఎలా కష్టపడి ఆ పింఛనీ డబ్బులు వచ్చినాయి అటు వెళ్ళిపోయినాయి.
చిట్టినగర్లోని బాలభక్త సమాజం రోడ్డులో ఆసుపత్రికి కొత్త భవనం నిర్మిస్తామని గత కొన్నేళ్లుగా కాలయాపన చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో దీనిపై పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకున్న నాథుడే లేడని వాపోయారు. అందుబాటులో ఉండే విధంగా ఆసుపత్రి నూతన భవనం నిర్మిస్తే పేదలకు పూర్తి స్థాయిలో వైద్య సదుపాయాలు అందే అవకాశం ఉంటుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
కొండ మీద ఉంది కదా, దానివల్ల ప్రెగ్నెంట్ లేడీస్ చిన్న బేబీస్ని పట్టుకొని వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బంది అవుతుంది. పైగా అక్కడ ఏంటంటే కుక్కలు అవి కూడా ఉన్నాయి, వాటి వల్ల కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ ప్రెగ్నెంట్ లేడీస్ ఏంటంటే మంత్ స్టార్టింగ్లో థర్డ్ మంత్లో అలా అయితే పైకి అసలు ఎక్కకూడదు కదా, ఆ పైకి అట్లకి ఎక్కడం వల్ల ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇంక ఈ బేబీస్ని పట్టుకొని కూడా డెలివరీ అయిన వాళ్ళు బేబీని క్యారీ చేస్తూ సిజరిన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, సిజరిన్ వాళ్ళు కూడా పైకి ఎక్కాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
పైన కొండ మీద ఎక్కలేకపోతున్నారు, మాలాంటి పెద్దోళ్ళు అందరూ ఎక్కలేకపోతున్నారు. కింద పెట్టాలి కదా హాస్పిటల్.
మెడిసిన్స్ కూడా చాలా బాధపడుతున్నారు. పైన ఉన్న వాళ్ళు మెడిసిన్ పైకి తీసుకెళ్ళాలి. మెడిసిన్స్ ఉంటలా తప్పుడు పెడితే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది.
కొండపైన ఉంటే ఎవరికైనా ఇబ్బంది. మరి ఇంకా అనుకూలం లేనంటే బస్సు ఆటో ఎక్కి కొత్త గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం. కింద ఉంటే ఫ్రీగా ఉంటుందిగా కమిటీ పిల్లలకైనా. ఇంతకుముందు అంటే స్కూల్ పెట్టారు, అది ఇప్పుడు స్కూల్ తీసేసి హాస్పిటల్ పెట్టారు.
హాస్పిటల్ కొండ మీద ఉంది సార్. ఎవరన్నా వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నారు, చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ. చాలా పైన ఉంది, మెట్లు ఎక్కాలంటే చాలా ఇదైపోతుంది. ముసలోళ్ళ గర్భిణీలు ఇస్తారు, కొంచెం లావుగున్నోళ్ళు ఒళ్ళున్నోళ్ళు ఎక్కలేకపోతున్నారు. దాని గురించి కొంచెం కింద పెట్టాలని కోరుకుంటున్నాం సార్.
కూటమి ప్రభుత్వం స్పందించి కొండ దిగువన ఆసుపత్రి భవనం నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.